రైతులందరికీ నమస్తే. నేను మీ సుమన్, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు మేము పంతంగి దగ్గర చౌటుప్పల్ మండలంలో ఒక సర్వే చేస్తున్నాం. అయితే ఈ ఏరియాలో ఎక్కువగా 40 ఫీట్ల నుండి 180 ఫీట్ల మధ్యలో వాటర్ వచ్చే అవకాశం ఉంది. ఎగ్జిస్టింగ్ బోర్వెల్స్ యొక్క ఇన్ఫర్మేషన్ బట్టి మనం తెలుసుకోవడం జరిగింది. అయితే మనం ఈ GIS maps ప్రకారం, బోన్ మ్యాప్స్ ప్రకారం, జియో స్కానర్స్ సహాయంతో సర్వే చేసినప్పుడు ఎక్కువ లోతులో ఫ్రాక్చర్ జోన్స్, డీపర్ ఫ్రాక్చర్స్ ఉన్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ అర్థమైంది. అయితే అలాగే చాలామంది గ్రనైట్ రాయి ఉన్న దగ్గర, అగ్నిశిల ఉన్న దగ్గర ఎక్కువ నీళ్ళు అనేవి రావు. అంటే ఎక్కువ నీళ్ళు అంటే సార్ మనం సర్వే చేసే భూమి లోపల ఎక్కడ నీళ్ళు లేవా అంటే ఉండవని కాదు, ఉంటాయి, వాటర్ ఉంటాయి. హాఫ్ ఇంచు, 1 ఇంచు మామూలుగా అక్కడ బండ మీద వేసినా కూడా ఒక్కోసారి ఫుల్ వాటర్ వస్తుంటాయి. సో దాంట్లో అక్విఫర్స్ ఉంటాయి. అక్విఫర్స్ అంటే 4 రకాలు ఉంటాయి. Aquifer, aquiclude, aquitard and aquifuge. Perched aquifers ఉంటాయి, confined aquifer, unconfined aquifer, zone of aeration, water table పైన ఉంటాయి కొన్ని, వాటర్ టేబుల్ కింద చాలా వస్తాయి. మొత్తం బండ మీద వేసినా కూడా వాటర్ వస్తాయి. దాన్ని పర్చ్డ్ అక్విఫర్ అంటాం. ఒక క్లే లాంటి మెటీరియల్, ఒక షేల్ లాంటి material above the zone of saturation ఏరియాలో ఉండి ఇట్లా సాసర్ షేప్లో ఉండి ఆ వాటర్ వాన పడ్డప్పుడు నీరు పోయి ఇక్కడే ఆగిపోతాయి. ఒక కప్లో చాయ్ పోసుకొని తాగినట్టుగా ఒక సోర్స్ అనేది ఉంటుంది. అక్కడ బోర్ వేస్తే ఫుల్ వాటర్ వస్తాయి. మరి అది మా భూమిలో ఎక్కడ ఉంటుంది సార్ అని చెప్పి డౌట్ రావచ్చు. సో దానికోసమే ఈ వీడియో చేస్తున్నా. ఎట్లా అంటే సార్ మేము ఎక్కడ వేసినా చాలామంది, కొంతమంది అనుభవం లేకుండా గ్రౌండ్ వాటర్ సర్వే చేస్తున్న వాళ్ళు, మామూలుగా డౌజింగ్ మెథడ్స్ చేస్తున్న వాళ్ళు, సార్ మేము అక్కడ పలానా బండ మీద వేయించాము, ఇలాంటి బండనే ఉంది, అక్కడ ఫుల్ వాటర్ వచ్చినాయి, సో మీరు కూడా డ్రిల్లింగ్ చేయండి అని చెప్పి చెప్తుంటారు. సో నేను ఈ వీడియో ద్వారా ప్రజలకి నేను నా అనుభవంలో చెప్తున్న సక్సెస్ అయిన బోర్వెల్స్ని వాటి ఇన్ఫర్మేషన్ సహాయంతో మీ భూమి లోపల ఎక్కడైతే హార్డ్ రాక్ ఉంటుందో ఆ జియాలజిస్ట్ వచ్చినప్పుడు, అంటే గ్రౌండ్ వాటర్ సర్వేయర్స్ వచ్చినప్పుడు ఆ బండల ప్రాంతంలోనే సర్వే ఎక్కువ చేయండి సార్ మాకు అని చెప్పి రిక్వెస్ట్ చేయండి. కొంతమంది ఎక్కువ మామూలుగా సర్వే చేసే అక్కడ దుండై బాబు మొత్తం షీట్ రాక్ ఉంది, అసలు వాటర్ ఉండేది స్ట్రక్చరల్ డిస్టర్బెన్స్ జరిగి లీనియామెంట్స్, పర్చ్డ్ అక్విఫర్స్ ఉండేది ఎక్కడైతే హార్డ్ రాక్, షీట్ రాక్స్ ఉంటాయో వాటి కింది భాగంలోనే ఉంటుంది. కాబట్టి మట్టి రాయి అనేది లేకుండా భూమి ఎక్కడ ఉండదు. క్రస్ట్, మాంటిల్, కోర్ ఉంటాయి. క్రస్ట్లో అప్పర్ క్రస్ట్ ఉంటుంది, లోవర్ క్రస్ట్ ఉంటుంది, తర్వాత లోవర్ మాంటిల్, అప్పర్ మాంటిల్ ఉంటుంది, outer core, middle core, inner core, ఈ విధంగా విభజించి ఉంటుంది క్రస్ట్.